Andhra Pradesh రాష్ట్ర ప్రజలకు, కస్టమర్స్ కు ఇవే మా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. రొయ్యలు, చేపల మేత కొరకు సంప్రదించండి A S R Aquafeeds, Alluri Srinivasaraju, A S R Aquafeeds, Varanasi Heights, plot number three zero five, Cosmo Club Road, Bhimavaram two. Cell number eight four six five nine triple six double six nine eight four eight four double seven three double eight.
ఆసియాలో ఉన్న ప్రాచీనమైన మంచినీటి సరస్సులో కొల్లేరు ఒకటి. తొమ్మిది వందల యాభై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్న ఈ ప్రాంతంలో కొల్లేరు వాసులు చేపలు, వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తుంటారు. ఖరీఫ్ సీజన్లో కొల్లేరు సరస్సు వరద నీటితో మునిగి ఉండటంతో ఆ సమయంలో వ్యవసాయానికి పనికిరాదు. రబీ సీజన్లో కొల్లేరు రైతులు దాల్వా వరి నాట్లు వేసి పంటను సాగు చేస్తారు. సుమారు ఇరవై వేల హెక్టార్లలో వ్యవసాయం సేద్యం చేస్తూ పూర్వకాలం నుంచి జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అయితే కొల్లేరులో కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాయంటూ ఫారెస్ట్ అధికారులు వ్యవసాయంపై ఆంక్షలు విధించారు. దీంతో కొల్లేరు ప్రజలు, అధికారుల మధ్య వివాదం తలెత్తింది. కొల్లేరులో వ్యవసాయంపై కట్టుదిట్టమైన ఆంక్షలు విధించిన ఫారెస్ట్ అధికారులు కొల్లేరు ఆపరేషన్ చేపట్టారు. దీంతో ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అధికారులు ఇబ్బంది పెడుతున్నారంటూ కలెక్టర్కు విన్నవించుకున్నారు. స్థానిక శాసనసభ్యుడికి గోడును వెళ్లబోసుకున్నారు. కొల్లేరులో తరతరాల నుంచి జీవిస్తూ జరాయితీ నేలలు, బీఫారం పట్టాలు తమకు ఉన్నాయని రైతులు వ్యవసాయ సాగుకు అనుమతులు ఇవ్వాలని పోరాటం చేస్తున్నారు. వ్యవసాయ ఆధారంగా కొల్లేరులో బ్రతుకుతున్నామని ఏలూరు, దెందులూరు, కైకలూరు, ఉంగుటూరు, ఉండి నియోజకవర్గాల్లో పరిధిలో ఉన్న వ్యవసాయ భూములను సాగు చేసుకుంటున్నామని రైతులు తెలిపారు. నాట్లు వేస్తామని కొల్లేరు రైతులు అంటుంటే పీకేస్తామని ఫారెస్ట్ అధికారులు హెచ్చరిస్తున్నారు. అయితే అప్పటికే నాట్లు వేసిన రైతులు వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టామని, తమ డబ్బు గంగపాలవుతుందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రభాకర్ రావుని. మా తాత ముత్తాతల కాడి నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాం. జీవనోపాధి ఇదే మాకు. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బంది పెట్టారు. దానివల్ల ఒక నెల వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు నీటి ఎద్దడి వచ్చేటట్టు ఉంది. మేమైతే జీవోని అతిక్రమించట్లేదు. వన్ ట్వంటీ జీవోలో ఊడ్చుకుంటా ఉంది, దాన్నే చేసుకుంటున్నాం మేము. అదే జీవనోపాధి మాకు. దాన్ని కొద్దిగా పరిశీలించి మాకు జీవనోపాధి కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇది మాది ముండుకూడి గ్రామం, పంచాయతీ ముండుకూడే. అయితే ఏడు ఎకరాలు ఊడ్చేవండి మేము కౌలు చేస్తూ ఉంటాము. ఇంకొక రైతులది పాలస్తోళ్ళు వచ్చి ఇటు వరకు ఆపారండి. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఏం లేదు, ఇప్పుడు బాగానే ఉందండి. మరి ఉండి ఉండగా అలా ఉంటుంది.
ఎప్పటి నుంచో మీకు ఆ పొలాలు మీ- మీకేనా?
మా తాతల నాటి కాడి నుంచి ఊడుతుందండి, చేస్తున్నామండి, ఇవాళ కాదండి.
ఆ. దాని అంటే కాంటూర్ ఫైవ్లో ఉన్నాయి.
ఇటువరకే కాంటూరు పైన కాదండి, ఇటువరకు మామూలుగా ఎక్కడి నుంచో ఊడ్చేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఏం చేశారంటే పాలెస్ట్ వాళ్ళు వచ్చి ఈ చెరువులు అవి కొట్టేశాక కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. అప్పటి నుంచి మేము మానలేదండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చెరువులు కొట్టేశారు.
అప్పటి నుంచి కూడా మేము మానలేదు, ఊరికి ఊడుతూనే ఉన్నాం. ఈ ఏడే బాగా కొంచెం ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు దాకా ఏం లేదండి.
సారా ఉండదా?
సార ఉండదు, దాల్వా ఒక్కటే మూడు నెలల పంట అండి మాకు.
మీ నీటి ఎద్దడి అది ఎలా ఉంటుంది?
నీళ్ళు ఎద్దడండి.
మరి అన్ని ఇబ్బందులు పడుతూ ఊడ్చుకునేటప్పుడు లాభాపేక్ష ఉంటుందా?
లాభం అంటే ఏముందండి, ఇక్కడ శుభ్రంగా వాటర్ అందిందనుకో శుభ్రంగా ఉంటుంది, లేదంటే లేదు. మరి ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి ఎక్కడ ఉండలేము కదండి మేము.
ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు వచ్చి మీరు మళ్ళీ ఇబ్బందులు పెడుతున్నప్పుడు రాజకీయ నాయకులు ఎవరో మీకు సపోర్ట్ ఇవ్వట్లేదా?
సపోర్ట్ ఇస్తున్నారండి, సపోర్ట్ ఇస్తున్నారు, చేస్తున్నా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారండి.
మా తాతోళ్ళు అందరూ చేసేవాళ్ళు అంట. చేసి ఇక మా నాన్నలు చెప్పేవాళ్ళు, మాకైతే తెలియదండి వంద సంవత్సరాల కింద ఏమైందో. వంద సంవత్సరాల కింద కూడా అట్టగా అవి బాగు చేసుకుని ఊరుకుంటాం మొత్తం అన్ని. ఇది మనరా అనేవాళ్ళు. అలాగే అవి పండించుకునేదో పిల్ల జనాలు పెంచుకుంటా అలా చేసేవాళ్ళు అండి.
స్థానికంగా మీరు ఇక్కడే పెరిగి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారా?
ఇక్కడే పెరిగి ఇక్కడే పుట్టాం అందరం.
మరి జీవనోపాధి ఇది లేకపోతే ఇబ్బందే కదా.
ఇది లేకపోతే లేదండి.
మరి అధికారులు వచ్చి మిమ్మల్ని ఎందుకని వద్దంటున్నారు? ఏనాటి నుంచో ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకని వద్దంటున్నారు?
ఏముంది అవన్నీ నాకు లాభజ్ఞానం తెలియదండి. కాకపోతే మొన్న వచ్చేసి ఊరిని కూడా తొక్కేస్తా ఇష్టపడ్డాడు.
ఊడ్చింది కూడా దానివల్ల చాలా అపారమైన నష్టం జరుగుద్ది కదా.
జరిగిపోద్ది కదండి ఊడ్చాక.
ఎవరో ట్రాక్టర్లు వేసుకుని వచ్చారా?
వచ్చారండి ఫాస్ట్.
ఫారెస్ట్ వాళ్ళు. దాని మీద ఏమైనా మీరు వివాదానికి వెళ్ళారా?
లేదండి, ఇక కామ్గా మేము ఒక ఏమనలేదు, దాన్ని ఏమనలేదు, కామ్గా ఇక ఊరుకున్నామండి.
ఇటు ఇటు చూడాలి.
ఎందుకని గొడవలు ఎందుకని బాగా.
రెండు నెలలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు
అందుకే వెనకైపోయినాయి కూడా పంటలు కూడా వెనకైపోయినాయి, నీళ్ళు కూడా ఉండవండి.
పంటలు. రేపొద్దున నీళ్ళు కూడా మళ్ళీ ఇబ్బంది ఉంటుంది,
మళ్ళీ పండితే పండగ కూడా తెలియదండి.
తెలియని పరిస్థితి.
అయితే అభయారణ్యంలో వ్యవసాయం నిషేధించామని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారమే కొల్లేరును పరిరక్షించే దిశగా చర్యలు చేపడుతున్నామని వైల్డ్ లైఫ్ డిఎఫ్ఓ విజయ్ చెప్పారు. నిబంధనలు ఉల్లంఘించి కొల్లేరులో వ్యవసాయం సాగు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. అయితే కొల్లేరు పల్లపు ప్రాంతం కావడంతో పరిమిత కాలంలో వ్యవసాయం చేయాల్సి ఉంటుందని రైతులు గుర్తు చేస్తున్నారు. ఒక పక్క ముంపు సమస్య, మరోపక్క అధికారుల ఇబ్బందులతో తీవ్ర ఆందోళన చెందుతున్నామని రైతులు ఆయా శాసనసభ్యులకు వినతులు అందజేశారు. కొల్లేరులో వ్యవసాయం చేసే హక్కు అక్కడి ప్రజలకు ఉందంటూ ప్రజాప్రతినిధులు అధికారులు దృష్టికి తీసుకొచ్చిన సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం వ్యవసాయానికి అనుమతించి జీవ వైవిధ్యానికి ఆటంకం కలిగించలేమని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు.
భాగంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఒక ప్రసిద్ధిగాంచినటువంటి ఆసియా ఖండంలోనే పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి సరస్సు ఏదైనా ఉందనంటే అది కొల్లేరు మంచినీటి సరస్సు. ఈ కొల్లేరు ఏలూరు జిల్లాలో ప్రత్యేకమైనటువంటి దెందులూరు, ఏలూరు, అదేవిధంగా ఉంగుటూరు, అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలు మూడు జిల్లాలను కలుపుకొని యొక్క విస్తరించి ఉంది. సుమారు దగ్గర దగ్గర డెబ్బై ఏడు వేల ఎకరాల విస్తీర్ణంలో అయితే కనుక ఈ కొల్లేరు ఉందని అంచనాలు శాస్త్రజ్ఞులు చెప్పినటువంటి ఆలోచనల ప్రకారం జరుగుతుంది. ఈ కొల్లేరును పరిరక్షించడానికి గాను అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా కొల్లేరు వాసులు ఇక్కడ ప్రాంతీయంగా ఇక్కడ మరి నివాసాలు ఏర్పాటు చేసుకుని మరి ఎవరైతే ఉన్నారో ఈ కొల్లేరు ప్రజానికం అనేక మంది అనేక గ్రామాలు ఆగడలంక కానివ్వండి, ప్రతికూలంక కానివ్వండి, మాదాపురం కానివ్వండి, అదేవిధంగా మొండికోట కానివ్వండి, అదేవిధంగా ఈ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ప్రజానికం కూడా కొల్లేరులో నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవనోపాధి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం వాళ్ళ వృత్తి ఏదైతే ఉందో చేపల వేట, అదేవిధంగా చేపలు పట్టుకుని వాటిని వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. కొల్లేరు ప్రక్షాళన జరిగిన అనంతరం కొల్లేరులో ఉన్నటువంటి ఆక్రమిత చెరువులు ధ్వంసం అయినంత అనంతరం కొల్లేరులో ఉన్నటువంటి ప్రజానీకం జీవనోపాధికి గాను మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పుడు వరకు ఉన్నటువంటి ప్రాంతాల ప్రకారం ఆలోచనల ప్రకారం కొల్లేరుని కొంతమేర కొట్టేసిన పరిస్థితి అయితే కనుక ఉంది. వేలాది ఎకరాలు కొల్లేరును ఆక్రమించి చేపల చెరువులు తవ్వినటువంటి భూస్వాములను ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా దృష్టి పెట్టి కొల్లేరు ప్రక్షాళన చేసినటువంటి విధానాలు జరిగాయి. దీనిలో భాగంగా కొల్లేరు ప్రక్షాళనలో ఉన్నటువంటి ఆలోచనల ప్రకారం, విధానాల ప్రకారం మరి కొల్లేరులో వేలాది ఎకరాలు వెలిసి ఉన్నాయి. వీటిని బాంబులతో బ్లాస్ట్ చేసి కొల్లేరుని పరిరక్షించే దిశగా కొల్లేరులో ఉన్న ఆక్రమిత చెరువులన్నీ కూడా ధ్వంసం చేసినటువంటి విధానాలు జరిగాయి. ఆ అనంతరము కొల్లేరులో ఉన్నటువంటి జీవ ప్రజానీకం వారి యొక్క జీవ వృత్తి కోసం ఆలోచనల ప్రకారము వాళ్ళ జీవనోపాధి కోసం ఇక్కడ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. మరి వ్యవసాయం ఆధారపడి జీవనోపాధిగా ఉన్నటువంటి వేల మంది కొల్లేరు వాసుల విధానాలకి మరి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ ఆధారిత మీద ఆధారపడి జీవిస్తుంటారు. ఇటు చేపల వృత్తి, అటు వ్యవసాయం పండించుకుంటూ జీవనోపాధి చేస్తున్నటువంటి ఆలోచనల ప్రకారం మరి జరుగుతుంది. అయితే ఈ కొల్లేరుకి ఏమైంది అని చెప్పుకోవాలి అనేటువంటి ఆలోచనలు అయితే ప్రకారం ఇప్పుడైతే కనుక జరుగుతున్నాయి. కొల్లేరులో బీఫారం, అదేవిధంగా జరాయితీ, అదేవిధంగా కాంటూర్ వన్ ట్వంటీ ఈ మూడు అంశాల మీద కొల్లేరు మరి నడుస్తోంది. ఈ కొల్లేరులో జీవనోపాధి చేసుకుంటూ బ్రతుకుతున్నటువంటి నివాసులు లంక గ్రామాల్లో కానివ్వండి, కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో కానివ్వండి ఉన్నటువంటి వ్యక్తులు, కుటుంబాలు వ్యవసాయాన్ని ఆధారంగా చేసుకుని బతుకుంటారు. ఈ యొక్క రబీ సీజన్లో ఆ యొక్క దాల్వా పంటను సాగు చేసుకుని కొల్లేరు వ్యవసాయాధారితంగా మరి బతుకుతున్నటువంటి కుటుంబాలకు మరి అధికార యంత్రాంగం ఇబ్బందులు పెడుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయని చెప్పేసి కొల్లేరు వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనుక కనబడుతుంది. మరి జరాయితీ భూసేకరణ చట్టం ప్రకారం కొల్లేరులో వ్యవసాయాధారిత పనులు చేయరాదని, అదేవిధంగా కాంటూర్లో ఉన్నటువంటి కాంటూర్ ఫైవ్ పైబడి ఉన్నటువంటి కాంటూర్ లోపల బిలో కాంటూర్లో ఉన్నటువంటి విధానాల్లో కూడా మరి ఏ విధమైనటువంటి వ్యవసాయాధారిత పనులు చేయరాదని, అంతేకాకుండా జీవో వన్ ట్వంటీ ప్రకారము కొన్ని రకాల ఆంక్షలు నిబంధనలు విధించడం వల్ల కొల్లేరు వాసులు ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అయితే కనుక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కొల్లేరు ప్రజానీకం దీనిపై ప్రత్యేకమైనటువంటి జీవన భృతి కోసం ధర్నాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అధికారులు ఆటంకాలు చేస్తున్నటువంటి ఆలోచనలపై జిల్లా కలెక్టర్ కూడా వినతులు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడింది. సుప్రీంకోర్టు విధానాల ప్రకారం కొల్లేరు నివాసులను కాపాడాలని చెప్పేసి అయితే కనుక కొల్లేరు ప్రజానీకం కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, వైకే టీవీ, ఏలూరు జిల్లా.